నర్సీపట్నం మున్సిపల్ కార్యాలయంలో గురువారం జరిగిన సర్వసభ్య సమావేశం రసాభాసగా ముగిసింది. మున్సిపాలిటీలో గతుకులతో అధ్వానంగా తయారైన రోడ్లపై టీడీపీ, వైసీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మున్సిపల్ జనరల్ ఫండ్తో రోడ్లు వేయాలని వైసీపీ కౌన్సిలర్లు లేవనెత్తగా ఆర్ఎండ్పీ శాఖ పరిధిలోని రోడ్లకు మున్సిపల్ జనరల్ ఫండ్ నిధులు ఎలా వినియోగిస్తారంటూ టీడీపీ కౌన్సిలర్లు ప్రశ్నించడంతో మాటల యుద్ధం మొదలైంది. జోగునాథునిపాలెం రోడ్లు మరమ్మతుకు మున్సిపాలిటీ నుంచి నిధులు కేటాయించడంపై municipal vice chairman Koneti Ramakrishna, councillor Pullidora అభ్యంతరం వ్యక్తం చేశారు.
ఎందుకు చేస్తాం?
బొట్టుపల్లి నుంచి ఉండే బొట్టుపల్లి నుంచి సార్, బొట్టుపల్లి నుంచి కొత్త వీధి రోడ్లో కలవద్దు ఎప్పుడు పోయిందండి?
ఎలా చేయగలరు? 30 సంవత్సరాల నుంచి ఎలా చేస్తాం? 40, 40 సంవత్సరాలు ఎలా చేస్తాం? ఎందుకు చేస్తాం?
ఎప్పుడు పోయింది కలవద్దు? ఎందుకు పోయింది? ఎందుకు పోయింది? మీకు అవగాహన లేకపోయింది.
ఎక్కడ ఏ రోడ్డు సార్?
ఆ రోజు కనీసం ఎక్కడ పోయిందండి?
కమిషనర్ ఎక్కడ పోయింది?
సార్, ఈ ఆర్అండ్బి సార్, ఈ సమస్యకి ఒకసారి ఆర్అండ్బి వాళ్ళతో మీటింగ్ పెడతాము.
ఎక్కడ పోయింది?
అవసరమైతే నెక్స్ట్ మీటింగ్ కూడా ఆర్అండ్బి వాళ్ళని పిలుస్తాము.
అంటే ఎగ్జాంపుల్ చెప్తాను సార్. మొన్నే వాట్సాప్లో చూశాను, చైర్మన్ మీకు కూడా దృష్టికి వచ్చి ఉంటుంది.
ఇప్పుడు
మొన్న
చైర్మన్ గారు రోడ్లు కడతా పడిపోయిన ఎవరో వాట్సాప్లో పెట్టారు. వెంటనే ఆ వ్యక్తి ఎవరో వ్యక్తి దానికి కంటిన్యూటీగానే చైర్మన్ రోజు కార్లు అదే దారిని వెళ్తుంది కదా, కళ్ళు మూసుకుపోయి రోడ్లు వేయాలి కదా, పూర్తి లేదు కదా, డబ్బులు జీతాలు తీసుకున్నారు కదా, ఎన్నో
పెద్ద పెద్ద గుంట చూపించి మరి పెట్టారు.
అలా కాదు, ఏదైనా ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నారు కండి, ఒకటి ఒకటి చేసుకుంటారండి, వంద ఒకసారి తీసేస్తారా?
రకరకాల కామెంట్ చేశారు. జనాలు తెలియదు కదా, ఏదైనా మున్సిపాలిటీ అడుగుతారు, మున్సిపాలిటీ అడుగుతారు.
అది కాదు మధుబాబు, ఒక్కసారి మున్సిపాలిటీ సంబంధం లేదు అన్న వాళ్ళు ఉన్నారండి, పెట్టారు కాబట్టి చూపించండి.
ఎవరో పెట్టిన వాళ్ళు అడగాలండి, ఎవరు అడుగుతారు? ఎవరు అడుగుతారు?
ఉన్నారు కదా అలాగే
పెట్టి చాలా పెడతారు. ఇప్పుడు మా మీద బోర్డు ఎవరు అడుగుతారు?
నాలుగు గుంటలు రోడ్డు మీద ఆర్ఎంపీ గుంటలు ఉంటే నాకు సంబంధం ఏంటి?
ఎవరు అడుగుతామండి?
ఆ హైవే పేరు
ఎవరు అడుగుతాం?
ఏదైనా ఇంపార్టెంట్ ఏదైనా కరెక్ట్గా
అదే ఆర్అండ్బి
సంబంధం నేను చెప్పను
సార్.
వారితో ఒకసారి మళ్ళీ మాట్లాడతామండి.
సార్.
వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటో ఒకసారి ఎలా
వద్దండి కమిషనర్ గారు, పెడితే అన్ని గుంటలు పెట్టండి, లేదంటే అన్ని క్యాన్సిల్ చేసేయండి, రోడ్ల మీద పెట్టకండి.
అసలు వాళ్ళు
ఇంకా.
అలా కాదండి, జోగనాథపాలెం ఇప్పుడు దుర్గాదేవి గుడి దగ్గర నుంచి ఎమర్జెన్సీయా, జోగనాథపాలెం దగ్గర ఎమర్జెన్సీ అంటే ఈయన మాట్లాడుతున్నాడు.
వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చూసుకున్నారు.
ఏంటి జనార్దన్ కూడా ఇంపార్టెంట్ సార్, అది అంటే ఇంపార్టెంట్. అది అంత దారుణంగా మాట్లాడతారు. నర్సీపట్నం పురప్రజలు జనాలది అన్ని ఇంపార్టెంటే, జనాలు రోడ్డు మీద నడుస్తుంది అన్ని ఇంపార్టెంటే.
అంటే అలా కాదు, అన్ని పనులు ఒకసారి తీసేస్తా నువ్వు. నాలుగు పూటలు పోయి ఒకసారి తినేస్తా కాదు, నాలుగు పూటలు పోయి ఒకసారి తినేస్తా నువ్వు.
ఇక్కడ ఎంత అవుతుంది తెలుసా నీకు?
నాలుగు పూటలు పోయి ఒకసారి తినేస్తా అంతే కదా, చేసుకొస్తా ఉంటారు.
ఒక పూటకు ఒకసారి ఇంపార్టెంట్ అవుతుంది అంటే ఇంపార్టెంట్ అన్నదంతా ఇంపార్టెంటే.
నేను మీ రోడ్డు గురించి మాట్లాడేస్తాను.
అంటే మెయిన్ రోడ్డు కాదు, కాంప్లెక్స్ ముందుది ఇంపార్టెంట్ కాదా నీకు?
చాలా ప్రజల మీద ఎంత ప్రేమ మీకు.
కాంప్లెక్స్ ముందుది మైగ్రేట్ ముందుది ఇంపార్టెంట్ కాదా?
అవునా? దానికంటే ఇంపార్టెంట్ అది చేసి పెడితే చేస్తారు.
ఇంపార్టెంట్ కాదా?
ఆర్ఎంబి మొత్తం మనం ఎలా చేస్తాం?
అలా కాదు, మైగ్రేట్ సెంటర్ ఇంపార్టెంట్ కాదా?
ఆర్ఎంబి మొత్తం మనం చేస్తామా?
చెయ్యాలి, అవసరమైతే చెయ్యాలి.
ఎందుకు చేస్తా? ఆర్ఎంబి మనం డబ్బులు, ఆర్ఎంబి మొత్తానికి డబ్బులు ఖర్చు పెడతా, ఖర్చు పెట్టేసి ఆర్ఎంబి మొత్తాన్ని జనరల్ ఫండ్ ఖర్చు పెడతా.
చెప్తున్నాడు మున్సిపాలిటీ చెప్పాలి. నేను చెప్తాను ఎందుకు చేస్తానో, ఎలా చేయాలో కూడా నేను చెప్తాను, ఎలా చేయాలో కూడా నేను చెప్తాను. నేను చెప్పమంటావా?
నువ్వా? నువ్వు చెప్పింది
చెయ్యాలనుకుంటే చెయ్యాలని రాజా తెలుసా నీకు?
ఎవరు చెప్తావు?
చెప్తున్నాను ఇక్కడ బోర్డుకి బోర్డు ఉంటే మున్సిపాలిటీ బొంతలు బొంతలు అని అంటే నేను చెప్తాను.
ఎవరు చెప్తావు? ఎవరు చెప్తావు? నువ్వు చెప్పు. ఆర్ఎంబి మొత్తం నువ్వే పెట్టించేసి బిల్లు తగ్గించి ఆర్ఎంబి చెప్పు, చెప్పు.
మాట్లాడుకుంటే ఎలా చేయాలి కమిషనర్ చెప్తాను, చేయించు నేను చెప్తాను, నేను చెప్తాను. ఆర్ఎంపీ వర్కులు ఎలా చేస్తాను మేడం?
ఆర్ఎంబి వర్కులు మొత్తం మున్సిపాలిటీ చేయించేస్తా.
ఒకటి చెప్తాను, నేను చేయిస్తాను, చేయించు
ఆర్ఎంబి వర్కులు మొత్తం మున్సిపాలిటీ చేయించేస్తా.
ఎవరు చేస్తారు?
మున్సిపాలిటీ మనం చేయొచ్చు.
ఎవరు నువ్వు చెప్తే చేస్తారా?
మున్సిపాలిటీలో రోడ్డు ఉంటే చేయొచ్చు, బోర్డు ఉంటే చేయొచ్చు, బోర్డు ఉంటే చేయొచ్చు.
నువ్వు చెప్తే చేస్తారా? కాదు, నువ్వు చెప్తే చేస్తారా మీరు?
నేను చెప్తాను, బోర్డు అనుకుంటే చేయొచ్చు,
సార్
నువ్వు చెప్తే చేస్తారా?
చేయొచ్చు. బోర్డు అనుకుంటే
రామకృష్ణ గారు
ఎవరు చేస్తారు?
చేయొచ్చు. నేను చెప్తాను, నేను చెప్తాను.
ఒకరే ఆర్ఎంపీ చేస్తారు కానీ మీరు ఏదో కాన్సెప్ట్ కావాలండి.
నాకు తెలియదు, నాకు తెలియదు, నేను చెప్తాను ఎలా
ఈయన ఏదో అడుగుతున్నాను తెలివి కోసం.
ఏంటి ఈ సమస్యని
చేయాలో నేను చెప్తాను.
ఆర్ఎంపీ మనం చేస్తా.
ఆర్అండ్బి డిపార్ట్మెంట్ దృష్టికి
కూర్చొని నేను చెప్తాను,
ఓకే,
తీసుకెళ్తాము.
ఎందుకు ఎలా చేయాలి చెప్తాను.
ఆర్ఎంపీ చేస్తారు కానీ ఎవరు నవ్వుతారు కూడా.
తేడా నేను చెప్తాను, చెయ్యొచ్చు.
ఆర్ఎంపీ వరకు మున్సిపాలిటీ ఎవరు చేస్తారండి?
నేను చెప్తాను, జనరల్ బోర్డుతో
చేయొచ్చు కానీ
సార్, మున్సిపల్ ఫండ్స్
చేయొచ్చు.
ఓకే మీరు చెప్తారు.
నేను చెప్తాను, కూర్చోండి సార్, నేను చెప్తాను. నేను కాదు అవునని చెప్పండి, నేను చెప్తాను. మాట్లాడకుండా ఉంటే నేను చెప్తాను ఎలా చేయాలన్నది.
ఆర్ఎండ్బిలో ఖర్చు పెట్టడానికి లేదు, ఎక్సెప్షనల్ కేసెస్. ఈ సమస్యని ఆర్అండ్బి డిపార్ట్మెంట్ గారు తీసుకెళ్తాము.
నేను చెప్తాను, నేను చెప్తాను ఎలా చేయాలన్నది.
అలాగేనండి.
చెప్పండి, మీరు చెప్పండి.
మీరు ఇప్పుడు దుర్గోట్లు 5 కోట్లు 6 కోట్లు శాంక్షన్ మున్సిపాలిటీ చేస్తారు నువ్వు.
ఈ గారు కమిషనర్ గారు చెప్పండి. నేను చెప్తాను చూడండి అమ్మ, బోర్డు తీర్మానం చేసి పలానా ఎమర్జెన్సీ ఉంది, మీ దగ్గర గ్రాంట్ ఉందా లేదంటే లెటర్ ఇస్తారు, లేకపోతే మనం చేయొచ్చు. డిఏ గారిని అడగండి, చేయొచ్చా లేదన్నది.
డి గారు అడుగుతాను మరి, అడగమన్నా కదా.
ఏ గ్రాంట్ కూడా చెప్పండి, మీరు చెప్పండి, డిఏ గారు
ఆగండి.
నేను ఆయనే చెప్తారు, ఆయనే చెప్తారులేండి.
చెప్పండి, డిఏ గారు చెప్పండి, మీరు లేదని చెప్తారు, మీరు లేదని చెప్తారు.
ఇప్పుడు అలా కాదు సార్, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ మీరు ఇంత చర్చ జరిగింది, మన ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అడగాల మనం. అక్కడ రోడ్డు శాంక్షన్ అయిందా, ప్యాచ్ వర్క్ స్టార్ట్ అయినాయా లేదా, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఆగిన తర్వాత మనం నెక్స్ట్ ప్లాన్ చేస్తాము.
మనం తీర్మానం చేసి ఏది ఎమర్జెన్సీ మనం తీర్మానం చేసి పంపిస్తే వాళ్ళు మళ్ళీ మనకు తిరిగి లెటర్ ఇస్తారు, చేసుకోండి మీరు, మాకు ఇబ్బంది లేదు, మీరు
ఏమండి
నెక్స్ట్ కౌన్సిల్ చూడాలి సార్ ఆర్ఎంపీ అంటే.
ఇదే అని చెప్పి అంటే మనం చేసుకోవచ్చు. అదే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు.
ఎన్ని నర్సీపట్నంలోనే నర్సీపట్నం 100 కోట్లు, ఆ నర్సీపట్నంలో ఆర్ఎంపీకి 100 కోట్లు అవసరం అవుతుంది.
అది వర్క్ చేయమని చెప్తారు.
100 కోట్లు ఇచ్చేస్తారు అక్కడ.
బుర్రలో ఉంటాయండి, చెయ్యాలని ఉంటే చెయ్యొచ్చు.
ఏంటండి కమిషనర్ గారు 100 కోట్లు ఇచ్చేస్తారా? కాదండి, మున్సిపాలిటీ 100 కోట్లు అవుతుంది, 100 కోట్లు ఇచ్చేస్తారా మున్సిపాలిటీ నుంచి?
అర్థమైందా? డిఏ చెప్పండి చేయమని.
డి గారు 100 కోట్లు అవసరం అయితే 100 కోట్లు మున్సిపాలిటీ నుంచి రిలీజ్ చేస్తారా?
ఇప్పుడు అలా కాదమ్మా, ఇప్పుడు మన కాంప్లెక్స్లోని కలవట్టు పోయింది, అది చేసుకోగలరు.
పోయలేదు.
మళ్ళీ ఎవరిని అడిగారు, ర్యాకులు ఉన్నాయి, వాళ్ళు వచ్చి జనరల్ ఫండ్లో పెట్టారు, చేసాం కదా మనం. అలాగే ఆర్ఎంపీది కూడా అంతే, ఎక్కడెక్కడ పూడుకున్నాయి అన్ని కలిపి మనం అడుగుతూ మనం చేస్తే మనం ఎప్పటికీ మీరు చెప్తే చేయడానికి చేయలేకపోతే మా గ్రాంట్ లేదని చెప్తే మనం చేసుకోవచ్చు.
మున్సిపాలిటీ డబ్బు ఆర్ఎంపీకి ఎందుకు ఖర్చు పెడతారు?
మనం చేసుకోవచ్చు.
ఎమర్జెన్సీ అంటే బాగా ఎమర్జెన్సీ అయితే ఖర్చు పెడతారు, కానీ చిన్న గొయ్యికి చిన్న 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 పోతేందని చెప్పి ఆర్ఎంపీ వెళ్ళి మనం అన్ని చేసుకుని కూర్చోటారా?
ఆర్టీసీ ఖర్చు పెడితే లేదు, ఆర్టీసీ ఖర్చు పెడితే లేదు, కానీ ఆర్ఎంపీ ఖర్చు పెడితే వచ్చిందా?
ఎన్ని ఖర్చు పెడతారా? 100 కోట్లు అవసరం అయితే 100 కోట్లు ఖర్చు పెడతారా?
ఆర్టీసీ ఖర్చు పెట్టలేదా మనం?
100 కోట్లు ఖర్చు అయితే 100 కోట్లు ఖర్చు పెడతారా? ఆర్ఎంపీకి 100 కోట్లు అవసరం అవుతుంది మున్సిపాలిటీ నుంచి, ఇచ్చేస్తారా మున్సిపాలిటీ నుంచి?
ఆర్టీసీ ఖర్చు పెట్టాం మనం 3 లక్షలు.
నేను చెప్పిన 3 లక్షల రూపాయలు 2 లక్షలు ఖర్చు పెడతారు. ఆర్ఎంపీకి ఎంత అవసరం అయితే అంత ఖర్చు పెడతారా? ఆర్ఎంపీకి 100 కోట్లు అవసరం అవుతుంది నర్సీపట్నం మున్సిపాలిటీలో, ఇచ్చేస్తారా జనరల్ ఫండ్ నుంచి 100 కోట్లను? ఏం మాట్లాడతావు?
మధు గారు.
కూర్చోండి.
మరి కమిషనర్ గారు ఆర్ఎంబి రోడ్డు వాళ్ళే వెయ్యాలి అని చెబుతున్నారు. అత్యవసరం అయితే మున్సిపల్ వాళ్ళు శ్రద్ధ తీసుకొని వెయ్యాలని అంటున్నారు. మరి బలిఘట్టం దుర్గమ్మ గుడి దగ్గర గుంత పడిపోయి ఉంది. అది చాలా సార్లు చాలా మందికి యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. కానీ ఎవ్వరూ కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉన్నది. మనకి అలాగెళ్తే యాక్సిడెంట్లు అవుతూ చాలామంది చూస్తున్నారు. అయినా మనకెందుకులే ఇది ఆర్ఎంబి వాళ్ళు చేస్తారు అని ఇప్పటి వరకు కూడా ఆ రోడ్డు వేయడం అన్నది లేదు. దయచేసి మీరు శ్రద్ధ చూపించి మున్సిపల్ ఈ యొక్క నిధుల నుంచి అక్కడ రోడ్డు వేస్తారని నేను ఈ అందరి తరఫున నేను కోరుకుంటున్నాను. అలా హాస్పిటల్ ఉన్నది. ఆ హాస్పిటల్కి వెళ్ళడానికి అక్కడ కాలు దాటుకొని వెళ్ళాలి, రోడ్డు అంటూ సరిగ్గా లేదు. మరి పేషెంట్లు అంటే ఎలా ఉంటారు? నడవలేని స్థితిలోనో మరి రకరకాలుగా వస్తూ ఉంటారు. బళ్ళు కూడా వెళ్ళలేదు. ఈ యొక్క పరిస్థితి ఇది వరకు మీకు చెప్పానో లేదో మరి చెప్పే ఉంటాను. మరి అక్కడ రోడ్డు వేసి తర్వాత అక్కడ కాలువ, వర్షాలు పడితే అక్కడ కాలువలు పడిపోయి పొంతలు పడిపోయి నానా అధ్వానంగా ఉన్న తుప్పలు అవి ఉన్నాయి. అక్కడ మీరు శ్రద్ధ చూపి అక్కడ రోడ్డు వేసి కాలువ కూడా కొంచెం వేయిస్తారని ఈ యొక్క ప్రజల తరపున నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను.
చేస్తాను.
ఆర్ఎన్బి వర్క్లు మనం చేయకూడదు అంతే కదా. ఆర్ఎన్బికి మనకు సంబంధం లేదు. రోడ్లు కానీ పూడికలు కానీ ఏవైనా సరే మనం చేసుకోకూడదు. అది మన దగ్గర డబ్బులు లేవు, డబ్బులు పెట్టాలి, చేయడానికి ఉంది కదా.
మున్సిపల్ ఫండ్స్ ఆర్అండ్బి రోడ్స్ కదా,
జనరల్ ఫండ్ చేయడానికి ఉందా లేదా? ఏంటి ఆర్ఎన్బికి లేదా, లేకపోతే ఏ డిపార్ట్మెంట్కి కూడా లేదా?
మున్సిపల్ రోడ్స్ మీద మనం ఏదైనా అందుకనే చెప్తున్నా, ఎక్సెప్షనల్ కేసెస్, క్రిటికల్ కేసెస్ అక్కడ పర్మిషన్ తీసుకొని మనం పర్మిషన్ తీసుకొని చేస్తున్నాం.
అంటే నాకు అర్థమైంది సార్, నాకు అర్థమైంది. ఇప్పుడు ఈ మీటింగ్ ద్వారా ప్రకారం చూస్తుంటే విజయంబ మన కనకదుర్గ గుడి దగ్గర రోడ్లు చాలా ఎప్పటి నుంచో ఉన్నాయి కదా, చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. అది ఇంపార్టెంట్ కాదు, అది ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు మన మున్సిపాలిటీకి మనకి ఇంపార్టెంట్ ఏంటంటే జోగినాథం రైలు వెళ్తాం, చిన్న సొంత సైకిల్ మీద పడిపోతాం కదా, అది ఇంపార్టెంట్ మున్సిపాలిటీకి.
ఇప్పుడు ఆర్ఎంబీకి హ్యాండ్ ఓవర్ చేసుకోండి.
అంతే కదా సార్, అంతే కదా, అంతే కదా సార్.
మున్సిపాలిటీ మొత్తం ఆర్ఎంబీ హ్యాండ్ ఓవర్ చేసేసుకొని ఆర్ఎంబీ వర్కులు కూడా మీరే పిలిచారు.
అది ఇంపార్టెంట్ కాదు మనకి, ఇది ఇంపార్టెంట్
ఇప్పుడు మీకు చేసి వద్దనా? ఇప్పుడు కాంపౌండ్లోని ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు జోరాలపాలెం క్యాన్సిల్ చేసామని చెప్తున్నాం మీకు.
అంతే కదండి. ఆర్ఎన్బి వరకు మనం తెలాలని నేను చెప్పట్లేదు. రోడ్ల గురించి చెప్పాలంటే ఏ ప్రభుత్వం ఎంత బాగా చేసిందో జనం అందరికీ తెలుసు, ఎంత బ్రహ్మాండం తెలుసు.
ఇప్పుడు అలా కాదండి, మాట్లాడు తెలుసు, ఎందుకు తెలీదు?
ఆఫీస్ సెంటర్ నుంచి పాలకడ సెంటర్ దాకా వస్తే అందరికీ అర్థమవుతుంది, ఆ తర్వాత ఇక్కడ నుంచి వస్తే అందరికీ అర్థమవుతుంది.
బ్రహ్మాండం తెలుసు. ఎందుకు తెలీదు? ఎందుకు తెలీదు? ఏమంటే ప్రెస్ వారు మీకు తెలీదా?
ప్రజలకి అడుగుతాను నేను, పత్రికా విలేకరులు అడుగుతున్నాను, రోడ్లు ఎవరు బాగా చేస్తారనేది తెలుస్తుంది, ఎవరు బాగా చేస్తారో తెలుసు.
ఏమంటే ప్రెస్కి ప్రజలకి అందరికీ తెలుసు. రోడ్ల గురించి మాట్లాడే అర్హత మీ పార్టీకి లేదు. మేము ముందుగా చెప్తాం కదా. ఇప్పుడు జోపాలు దాపాలనా?
నెక్స్ట్ 2029లో ఇదే రోడ్ల వల్ల తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది.
ఇప్పుడు మీరు జోపాలు రోడ్డు వ్యతిరేకిస్తున్నారా?
ఇదే తెలుగుదేశం పార్టీ 2029లో ఓడిపోతుంది ఇదే రోడ్ల వల్ల, ఇదే రోడ్ల వల్ల.
మీరు మీ పార్టీ నాశనం అయిపోయి మీ ఎమ్మెల్యేలు ఓడిపోవడానికి 100కి 90% రోడ్లే.
మేము ఓడిపోవాలని తెలుసు, 24లో ఓడిపోయారు అదే 29లో కూడా తెలుగుదేశం పార్టీ ఓడిపోవడానికి కారణం రోడ్లే.
మీ ఎమ్మెల్యేలు ఓడిపోవడానికి కారణం రోడ్లే. ప్రజలకు తెలుసు, జనాలు తెలీదా? జనం తెలీదా? నిజమే.
29లో ఓడిపోవడానికి తెలుగుదేశం పార్టీకి కారణం ప్రధానంగా రోడ్లే.
అది నువ్వు చెప్పకూడదు, జనాలు చెప్పాలా? జనం చెప్పాలన్నా ఎందుకు మీరు ఎంతమంది చచ్చిపోయారండి?
ఎందుకంటే రోడ్లు రోడ్డు మీద అదే మంగళ స్వీట్ దగ్గరికి వెళ్తే, మంగళ స్వీట్ దగ్గరికి వెళ్తే, మంగళ స్వీట్ దగ్గరికి వెళ్తే, ఏంటి ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరికి వెళ్తే, ఒడ్డు మీద సెంటర్ దగ్గరికి వెళ్తే పడిపోతున్నారు పాపం, చాలా పడిపోతున్నారు, రోడ్లు గుంతలు పడిపోయారు.
ముసలోళ్ళు అంటే నడవలు పోయాయి. మీ పార్టీలో ముసలోళ్ళు అంటే వచ్చి నడవలు పోయాయి. మీ పార్టీలో నడవలు పోయాయి ముసలోళ్ళు అంటారు. మీరు జోపాలు క్యాన్సిల్ చేసామని మీ ఉద్దేశం కాదు రామకృష్ణ.
కనీసం గుంతలు కూడా పూర్తలేదు పరిస్థితిలో ఉంది ప్రభుత్వం.
ఇప్పుడు జోపాలు క్యాన్సిల్ చేసామని మీ ఉద్దేశం?
నేను ఏది కాని చేయమని కొత్తగా కనకధార గుడి ఎలా ఉందో ఆర్ఎన్బి రోడ్లు ఎలా ఉన్నాయో, శ్రీకాంత్ సినిమా దగ్గర ఎలా ఉందో, కాంప్లెక్స్ దగ్గర ఎలా ఉందో, మంగిలాల స్వీట్ దగ్గర ఎలా ఉందో, బొడ్డుపల్లి దగ్గర ఎలా ఉందో, అవన్నీ పూడ్చమంటున్నాం.
మరి ఏంటి జోపాలు ఎందుకు ఇస్తాను చేస్తారు? ఆరోగ్యం చేస్తారండి, ఎమర్జెన్సీగా చేశారు. ఇప్పుడు నువ్వు మానేమంటున్నావా? నువ్వు మానేమంటున్నావా చెప్పు. ఇప్పుడు నువ్వు మానేమంటున్నావా? రామకృష్ణ, నువ్వు ఇప్పుడు జోబాలు మానేమంటున్నావా?
మేము ఒకటి కాదు అన్ని చేయమంటున్నాం, ఒకటే కాదు అన్ని చేయమన్నాము.
ఇప్పుడు దుర్గాదేవి మేడం గారు దుర్గాదేవి గుడి దగ్గర చేసినా, జోబాలు చేసినా జనాల కోసమా లేకపోతే అయ్యన్ పాలు కూడా ఇంటికి మా ఇంటికినా?
జోగుపాలెంతో పాటు కనకదుర్గ గుడి దగ్గర చేయండి, జోగుపాలెంతో పాటు కాంప్లెక్స్ దగ్గర చేయండి, జోగుపాలెంతో పాటు బొడ్డుపల్లి బొడ్డు చేయండి.
ఏంటంటే ఎవరింటికండి అయ్యే? రామకృష్ణ, ఎవరింటికి చేస్తున్నారు అయ్యే?
అవన్నీ చెయ్యాలి.
నువ్వు ఏదో మాట్లాడాలో మాట్లాడుతావు కానీ జోబాలు దానికి ఎవరింటికి? అయ్యన్ పాలు గారు ఇంటికి చేస్తున్నారా? అదే అయ్యన్ పాలు గారు ఇంటికి చేస్తున్నారా?
జోగనాథం పాలెం దగ్గర చేసిన వాళ్ళు, జోగనాథం పాలెం దగ్గర చేసిన వాళ్ళు ఏంటి ఇక్కడ చేయరా?
అయ్యన్ పాలు గారు ఇంటికి చేస్తున్నారా అని అడుగుతున్నాను.
మంగిలాడ స్వీట్ దగ్గర గోతులు పడిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు.
అలా కాదండి రామకృష్ణ గారు, మీరు 100కి 100 రోజులు ఒకసారి వద్దని ఫోన్ చేసేది.
అలాగే అలాగే శ్రీకాంత్ సినిమా దగ్గర ఇబ్బంది పడుతున్నారు, బొడ్డుపల్లి
సరే సరే పని చేయండి, సాయంత్రం ఆరోగ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం మీరే మాట్లాడేసి మున్సిపాలిటీలో బిల్లు పిలిచండి, పిలిచండి, బిల్లు పెట్టి చేస్తారు అలాగే ఊరుకుంటే అలా అవుతారు.
అన్నీ చేస్తామండి. మీరు జోగుపాలెం దగ్గర తప్పించి ఎక్కడ వేయమని చెప్పండి, ఎక్కడ చేయమని చెప్పండి.
ఏ రూపాయలు అంటే ఆరోగ్యంలో పెట్టారట, ఇది ఎక్కడ అవుతారు
జోగుపాలెం సెంటర్ ఇంపార్టెంట్ అవుతుంది మీకు, జోగుపాలెం చేసుకోండి, ఎన్ని వదిలేయండి.
బాబు. ఏది ఇంపార్టెంట్ గవర్నమెంట్, నేను చెప్పింది ఏది ఇంపార్టెంట్ అనేది వాళ్ళు నిర్ణయించుకున్నారు, ఆఫీసర్లు నిర్ణయించుకున్నారు.
అది ఇంపార్టెంట్. ఇప్పుడు కమిషనర్ చెప్పారు కదా, అది ఇంపార్టెంట్ అండి.
ఎమ్మెల్యే పెట్ల గణేష్ కాదు లేకపోతే నేను చెప్పిందంటే అవగాహన లేకుండా, పెట్ల గణేష్ లాగా అవగాహన లేకుండా వ్యవహారం చేయలేదు.
ఆఫీసర్ కాదు, ఆఫీసర్ కాదు.
ఈ రోజు డ్రైనేజ్ సిస్టమ్ పాడైపోవడానికి మీ పార్టీ కారణం.
అదే అదే ఈ రోజు ఇంకా మార్చేస్తామంటారండి.
డ్రైనేజ్ సిస్టమ్ పాడైపోవడానికి మరి ఎలాంటి మాట మాట్లాడక నేను చెప్పు, నువ్వు నేను చెప్పింది చెప్పు.
సంవత్సరం అయింది, సంవత్సరం అయింది, ఇంకా మార్చేస్తామంటారండి.
ఎవరో డ్రైనేజ్ మొత్తం పాడైపోయి డ్రైనేజ్ సిస్టమ్ పాడైపోవడానికి నువ్వు కారణం.
ఆదివారం ఈ సంవత్సరంన్నర అయింది,
ఎలా కబుర్లు చెప్తావు నువ్వు? ఎన్ని సంవత్సరాలు? 5 సంవత్సరాలు చేయలేకపోయావు నువ్వు.
అయింది, 40 సంవత్సరాల నుంచి చేయలేదంటే.
5 సంవత్సరాలు చేయలేకపోయావు. 5 సంవత్సరాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నం సాధారణ సమావేశం జరిగింది. ఇందులో ప్రధాన సమస్యలపై మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అందరూ గళమెత్తాము. ఏంటంటే ప్రధాన కారణం ఏంటి, ప్రధాన సమస్య ఏంటంటే నర్సీపట్నం మెయిన్ రోడ్డు మీద అబీ సెంటర్ నుంచి శ్రీకాంత్ సెంటర్, బొడ్డుపల్లి సెంటర్ వరకు చూస్తే ఎక్కడ పడితే అక్కడ గోతులు పడిపోయి ఉంది. ఈ వర్షాకాలంలో ఇంకా మరీ దారుణంగా ఉంది. స్కూల్ పిల్లలు అవ్వచ్చు, లేకపోతే ముసలి అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా రోడ్డు మీద బైకుల మీద వెళ్తుంటే పడిపోయి యాక్సిడెంట్ అయ్యే పరిస్థితులు ఏర్పడుతున్నారు రోజు. మన అందరూ కళ్ళారా చూస్తున్నారు, నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రజలందరూ చూస్తున్నారు రోజు. ఎందుకంటే చాలా విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది. మీరు ఒకసారి మీరు అందరూ దృష్టి పెట్టి చూస్తే పాలగేట్ సెంటర్ నుంచి అబీ సెంటర్ వరకు మా శాసనసభ్యులు ఆ రోజు 100 ఫీట్ రోడ్డు వేశారు. అది అక్కడ అంతా కూడా ప్రశాంతంగా ట్రాఫిక్ లేకుండా ఉంది. అక్కడ నుంచి బొడ్డుపల్లి సెంటర్ వరకు కూడా రోజుకి గంట గంటన్నర సేపు ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీని అందరికీ ప్రధాన కారణం ఏంటి? అధికారులైనటువంటి నాయకులు, ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి నాయకులు దాని మీద దృష్టి సారించకపోవడం వల్ల. సరే, కనీసం గుంతలు పూడ్చడానికి కూడా ఈ ప్రభుత్వం ముందు చర్యలు తీసుకోవట్లేదంటే చాలా అవమానకరం. దీని అందరికి కారణం ఏంటంటే మాకు అనిపిస్తుంది అంటే నర్సీపట్నం మీద ఈ ప్రతి పాలక పక్షానికి అసూయ ఉంది నర్సీపట్నం మీద. ఎందుకంటే ఉత్తరాంధ్ర జిల్లాలోనే అతి తక్కువ మెజార్టీతో నర్సీపట్నం శాసనసభ్యులకు వెళ్ళడం జరిగింది. దాని మీద ఆయనకి ఇక్కడ నర్సీపట్నం కాన్స్టిట్యున్సీ మీద అత్యంత ద్వేషం ఉంది. ఏంటి, ఉత్తరాంధ్ర మొత్తం మీద మందే తక్కువ మెజార్టీ ఉంది, నేను ఇన్ని పదవులు చేశాను, 40 సంవత్సరాలు ఈ పదవులు ఉన్నాను, అయినా సరే నాకు ఇంత తక్కువ మెజార్టీ ఇచ్చారని ఒక అక్షాసతో నర్సీపట్నాన్ని పూర్తిగా గాలి వదిలేశారు. ఎక్కడ అభివృద్ధి అనేది లేదు. ఎందుకంటే పేపర్లో చెప్తున్నారు 7 గోళ్ళు తీసుకొచ్చి 8 గోళ్ళు తీసుకొచ్చి అక్కడ తీస్తాం ఇక్కడ చేస్తాం, కానీ ఎక్కడ లేదు. దాని కథ ప్రధాన కారణం, దాని అందరు కనిపిస్తున్న కారణం రోడ్డు మీద గుంతలే కనిపిస్తున్నాయి.
అవి ఇవాళ కూడా కౌన్సిల్ సమస్యలు ఇంపార్టెంట్ కాదు, జోగినాథపల్లిలో మెయిన్ రోడ్డు ఇంపార్టెంట్ అని అంటున్నారు. ఎందుకంటే అక్కడ కూడా ప్రయారిటీ చేస్తున్నారు. ఈ విఎంఐటి నిధులు కానీ లేదా ఇంకో గ్రాంట్లు కానీ ఇవన్నీ కూడా మున్సిపాలిటీ ఇవ్వాల్సినవి అన్నీ కూడా అందరికీ నర్సీపట్నం మున్సిపాలిటీ అంతా కాకుండా కొంతమందికే ప్రయారిటీ ఉన్న వాళ్ళకే ఆ వార్డులోనే ఇచ్చి పూర్తిగా ఇచ్చేస్తున్నారని చెప్పి పత్రికాపూర్వకంగా నర్సీపట్నం పుర ప్రజలందరూ తెలియజేస్తున్నాను. Thank you.